నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC weekend news కు స్వాగతం. నేను పద్మావతి. ఈ రోజు వార్తలను వివరాలు ఇలా ఉన్నాయి. మత్స్యకారుల అభివృద్ధి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యపడుతుందనే విశ్వాసం మత్స్యకారులందరికీ కలిగింది. విద్య, ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఆర్థికంగా కుటుంబాలను అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బుడగట్లపాలెంలో ఇచ్చిన వాగ్దానాల పట్ల ఆనందం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం రాకతో మత్స్యకారుల దశ మారింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వేట నిషేధ సమయంలో 20,000 రూపాయల సాయం విడుదల చేయడంతో మత్స్యకార కుటుంబాల వారు ఆనందాన్ని వ్యక్తం చేశారు. 1,29,178 మంది మత్స్యకార కుటుంబాలకు 259 కోట్ల లబ్ధి చేకూరుతుందని తెలిపారు. మత్స్యకారుల సేవలో పథకాన్ని ప్రారంభించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వేట నిషేధ సమయంలో ఆర్థిక సాయం రెట్టింపు చేసి విడుదల చేయటం జరిగిందన్నారు. దీనివల్ల 1,29,178 మంది మత్స్యకార కుటుంబాలకు 259 కోట్ల మేర లబ్ధి చేకూరింది. మత్స్యకార గ్రామాలకు టీడీపీ అండగా నిలబడింది. వెనుకబడిన వర్గాల సంక్షేమం తెలుగుదేశం ధ్యేయమన్నారు. సముద్రంలో వేట నిషేధ సమయంలో మత్స్యకారులు ఇబ్బంది పడకుండా ఆర్థిక సాయం చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వేట విరామ సమయంలో మత్స్యకారులకు ఆర్థిక సాయాన్ని 10,000 నుంచి 20,000కు పెంచామని తెలియజేశారు. ప్రజలందరి సంక్షేమం అందించడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమన్నారు. గత పాలకులు ఫిష్ ఆంధ్ర పేరుతో 300 కోట్లు ఖర్చు పెట్టామని తెలిపినట్లు చెప్పారు. ఒక్క మత్స్యకారుని కుటుంబం అయినా బాగుపడిందా అంటూ ప్రశ్నించారు. 2014లో తొలిసారిగా తెలుగుదేశం ప్రభుత్వమే వేట నిషేధ సమయంలో మత్స్యకార కుటుంబాలకు భృతిని ప్రవేశపెట్టిందని గుర్తు చేశారు. 2014, 2019 మధ్య మత్స్యకారుల సంక్షేమం కోసం 788 కోట్లు ఖర్చు పెట్టామని తెలిపారు. అంతేకాకుండా వలలు, పడవలు, ఐస్ బాక్సులు అదనంగా ఇచ్చామన్నారు. రాష్ట్రంలో 68,396 మంది మత్స్యకారులకు నెల నెల పింఛన్లు అందిస్తున్నామన్నారు. మత్స్యకారులు చేపల వేట సమయంలో మరణిస్తే 10 లక్షలు ఎక్స్గ్రేషియో చెల్లిస్తామన్నారు. వేటకు వెళ్లే బోట్లకు లీటర్ డీజిల్పై 9 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నామని తెలిపారు. అలాగే రాష్ట్రంలో 555 మత్స్యకార గ్రామాలున్నాయి. చేపల ఎగుమతుల్లో మన రాష్ట్రం ముందు వరుసలో ఉంది. దేశంలో ఉత్పత్తి అయ్యే మత్స్య సంపదలో 29% మన రాష్ట్రం నుంచే ఉంటోంది. ఏపీ నుంచి 32% మత్స్య సంపద ఎగుమతులు జరుగుతున్నాయి. మత్స్య ఉత్పత్తుల ద్వారా 16.50 లక్షల మందికి ఉపాధి లభిస్తోంది. చేపల పెంపకం వల్ల ఎన్నో లాభాలున్నాయి. ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే చేపలు తినాలి. మనుషుల్లో తెలివితేటలు, పిల్లల మెదడు చురుగ్గా పనిచేయాలంటే చేపలు తినాలి.
నైపుణ్యంతోనే ఉపాధి అవకాశాలు యువతకు మెరుగ్గా లభిస్తాయని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam నగరంలోని ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో ఆదివారం నిర్వహించిన మెగా జాబ్ మేళాను ఆయన ప్రారంభించారు. ఆదివారం ప్రభుత్వ పురుషుల డిగ్రీ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కణితి శ్రీరాములు అధ్యక్షత వహించారు. ఈ జాబ్ మేళాకు ముఖ్య అతిథిగా srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొన్నారు. కార్యక్రమంలో సుమారు 20 ప్రైవేటు కంపెనీలు 1022 ఉద్యోగాల భర్తీ చేయనున్నాయి. ఈ సందర్భంగా శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ srikakulam నియోజకవర్గంలో స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగిందని తెలిపారు. నిరుద్యోగ యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. చదువుతో పాటు ప్రతి ఒక్కరిలో నైపుణ్యాలను పెంపొందించుకోవాలన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు యువతకు ఉపాధి కల్పించే దిశగా చర్యలు చేపడుతున్నారని వివరించారు. ఇప్పటి వరకు 2789 మంది అభ్యర్థులు తమ పేర్లను నమోదు చేసుకున్నారని శంకర్ తెలిపారు. త్వరలోనే స్కిల్ డెవలప్మెంట్ కేంద్రం ఏర్పాటుకు ముఖ్యమంత్రి బుడగట్లపాలెంలో జరిగిన సభలో హామీ ఇచ్చారని తెలిపారు. లక్ష్యాన్ని నిర్దేశించుకుని ముందుకు వెడితే మన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుల గొప్ప విజయం సాధించడం సాధ్యమవుతుందని కొనియాడారు. యువత లక్ష్య సాధన దిశగా చిత్తశుద్ధితో కష్టపడి పనిచేస్తే ఎంతటి కష్టతరమైన పని కూడా విజయవంతమవుతుందన్నారు. పనిచేసే ఉద్యోగంలో కూడా యువతి యువకులు బాధ్యతతో అంతఃకరణ శుద్ధితో పనిచేసి సంస్థకు, కుటుంబానికి మంచి పేరు తీసుకురావాలని ఎమ్మెల్యే శంకర్ కోరారు. జీవితంలో ఏదైనా సాధించాలనే కసి, తపన, పట్టుదల, లక్ష్యం ఉండాలని, ఉద్యోగం చిన్నదా పెద్దదా అనే ఆలోచన కంటే ముందు జీవితంలో స్థిరపడాలనే లక్ష్యం ఉండాలని తెలిపారు. కొంతకాలం కష్టపడితే మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు. సమాజాన్ని తెలుసుకునేందుకు ఒక అడుగు బయటపెట్టి బాహ్య ప్రపంచాన్ని చూస్తే ఎన్నో అవకాశాలు లభిస్తాయన్నారు. నైపుణ్యాలు పెంపొందించుకుంటే మంచి అవకాశాలు లభిస్తాయని ఎమ్మెల్యే శంకర్ సూచించారు. జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారి సాయి కుమార్ మాట్లాడుతూ నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుంచి నిరుద్యోగ యువతీ యువకులు ఈ జాబ్ మేళాకు హాజరయ్యారని తెలిపారు. అందరూ కూడా ఈ జాబ్ మేళాలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. మెగా జాబ్ మేళా నిర్వహణకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన శాసనసభ్యులు గొండు శంకర్కు కృతజ్ఞతలు తెలిపారు. పరిశ్రమల నిర్మాణానికి కొంతమంది వ్యతిరేకిస్తున్నారని, ఇటువంటి చర్యలకు అందరూ ఖండించి పరిశ్రమల ఏర్పాటుకు సహకరించాలని కోరారు. ఫిష్ భవనం, ఫిష్ ల్యాండింగ్ నిర్మాణానికి అన్ని విధాలా కృషి చేయటం జరుగుతుందన్నారు. ఈ మెగా జాబ్ మేళాలో జిల్లా తెలుగు యువత అధ్యక్షులు దాసు నాయుడు, టీడీపీ పట్టణ అధ్యక్షులు మాదారపు వెంకటేష్, సీనియర్ నాయకులు రమణ మాదిగ, టీడీపీ బీసీసీఎల్ పట్టణ అధ్యక్షులు ఉంగటి రమణమూర్తి, జిల్లా ఉపాధి అధికారిణి కె సుధా, జిల్లా పౌర సంబంధాల అధికారి కె బాల్మాన్ సింగ్, వివిధ కంపెనీల ప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. ప్రజల నుంచి వచ్చిన పలు వినతులు, ఫిర్యాదుల పరిష్కారంలో ఎటువంటి జాప్యం ఉండకూడదని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అధికారులకు సూచించారు. సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జరిగిన గ్రీవెన్స్లో వినతులను ఆయన స్వీకరించారు. ప్రజా ఫిర్యాదులు ఆలస్యం కాకుండా పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో పీజీఆర్ఎస్ కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ ప్రజల నుంచి వచ్చిన 165 ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఫిర్యాదును అత్యంత ప్రాధాన్యతతో తీసుకుని నిర్ణీత గడువులోపే పరిష్కరించాలని సూచించారు. ఆలస్యం చేసేవారిపై చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. పీజీఆర్ఎస్ ఫిర్యాదుల పరిష్కారంలో కొన్ని శాఖలు వెనుకబడి ఉన్నాయని గుర్తించి ఇకపై ప్రతి సమస్యపై వేగంగా స్పందించాల్సిందిగా సూచించారు. ఒక సమస్యను వెంటనే పరిష్కరించకపోతే అదే సమస్య మరింత భారీ భారమై తిరిగి వస్తుందని తెలిపారు. దీన్ని అధికారులు గమనించాలని సూచించారు. స్వయంగా క్షేత్రస్థాయికి వెళ్లి వాస్తవ పరిస్థితిని పరిశీలించి తక్షణ నిర్ణయం తీసుకోవాలని సూచించారు. పరిష్కారం సాధ్యపడని ఫిర్యాదులకు స్పష్టమైన వివరణ ఇవ్వాలని ఆయన చెప్పారు. కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు, రిటైర్డ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం మరింత సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉందని పెన్షనర్ల సంఘ రాష్ట్ర అధ్యక్షుడు చౌదరి పురుషోత్తం నాయుడు అన్నారు. స్థానిక బాపూజీ కళామందిర్లో డి పార్వతీశం అధ్యక్షతన జరిగిన srikakulam జిల్లా పెన్షనర్ల ఐక్య వేదిక జిల్లా సదస్సులో జిల్లా వ్యాప్తంగా కేంద్ర, రాష్ట్ర, ప్రైవేటు సంస్థల విశ్రాంత ఉద్యోగులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీ ప్రభుత్వ retired employees JAC chairman CH Purushottam Naidu మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్ల సమస్యలు పరిష్కరించాలని, బకాయి కరువు భత్యం విడుదల చేయాలని కోరారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఆర్థిక బిల్లుల్లో పెన్షనర్లకు అన్యాయం జరిగేలా విధి విధానాలను ప్రోత్సహిస్తున్న వైఖరిని ఖండించారు. జిల్లాలో కూడా అన్ని డిపార్ట్మెంట్ల పెన్షనర్ల నాయకులతో జిల్లా జేఏసీ ఏర్పరచాలని, అందరూ ఐక్యతతో తమకు రావాల్సిన అన్ని రకాల బకాయిలు సాధించుకోవాలని పిలుపునిచ్చారు. అలాగే పెన్షనర్ల అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ లోపాలను సరిచేయాలని పెన్షనర్ల జేఏసీ నాయకులు ఈ నెల 25వ తేదీన రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులను కలిసి దరఖాస్తునిచ్చినట్లు చెప్పారు. దానిపై సానుకూల ధోరణి ఉందని, సాధ్యమైనంత త్వరలోనే దీన్ని సాధించగలమని చెప్పారు. All pensioners and retired persons association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సత్యరాజు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా సుమారు 70 లక్షల మంది ఈపీఎస్ పెన్షనర్లలో సగం మంది పెన్షన్ 1000 రూపాయల లోపే అని చెప్పారు. కరువు భత్యం లేదని, అత్యధిక శాతం పెన్షన్ 5,000 లోపు మాత్రమేనన్నారు. కనీస పెన్షన్ 9,000, కరువు భత్యం ఇవ్వాలని కోరారు. SBI Andhra regional circle CH Bapaiah Pantulu మాట్లాడుతూ ఓపీఎస్ పెన్షన్లను విభజిస్తూ ఇటీవల కేంద్ర ప్రభుత్వం చేసిన చట్టం ఓపీఎస్ పెన్షనర్లకు నష్టదాయకమని వెంటనే దాన్ని ఉపసంహరించాలని కోరారు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఎంప్లాయీస్ సంఘం జిల్లా అధ్యక్షులు కె సోమసుందరరావు మాట్లాడుతూ ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు పెన్షనర్ల ఆర్థిక మూలాలను దెబ్బతీసేలా ఉన్నందున పెన్షనర్లందరూ ఐక్యతతో మూకుమ్మడిగా ప్రతిఘటించాలని, అవసరమైతే ఏ రకమైన నిరసన తెలియజేయటానికైనా సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. APSRTC retired employees union regional కార్యదర్శి పి వాసుదేవరావు మాట్లాడుతూ హయ్యర్ పెన్షన్ కోసం చేసిన దరఖాస్తుల సందర్భంగా విశ్రాంత ఉద్యోగులు అనేక అడ్డంకులు ఎదుర్కొంటున్నారన్నారు. వీటిని పరిష్కరించడానికి సరైన యంత్రాంగం ప్రభుత్వం నియమించాలని చెప్పారు. సుప్రీంకోర్టు హయ్యర్ పెన్షన్ తీర్పు అందరికీ అమలు చేయాలని కోరారు. చివరిగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఎంప్లాయీస్ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎంఎస్ఆర్ ప్రకాశ్రావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ ఆర్థిక బిల్లులో పెన్షన్ రూల్స్ 1972 నిబంధనల సవరణ చేయటానికి తీర్మానం చేసి బిల్లును ఏకపక్షంగా ఉభయ సభల్లోనూ ఆమోదింపజేసుకొని రాష్ట్రపతి అంగీకారంతో గెజిట్ పబ్లిక్ చేయడానికి దాన్ని పర్యవసానం పెన్షన్లు పెద్ద ప్రమాదం ముంచుకొస్తుందని చెప్పారు. ఈ చట్టం వల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ఏ విధమైన ఆర్థిక సహాయం, పే రివిజన్ కమిషన్ రికమెండేషన్లు కూడా ఎప్పటి నుండో అమలు కావాలి అనేది వారికి నష్ట ప్రకారమే జరిగేలా నిబంధనలు రూపొందించారని తెలిపారు. విధానాలను అన్ని సంఘాల నుండి పెన్షన్ అందరూ ఐకమత్యంతో పోరాడి సాధించుకోవాలని కోరారు. అవసరమైతే రాష్ట్ర నాయకులు సూచిస్తే అధిక సంఖ్యలో పెన్షనర్లు పోరాటం సాగించడానికి ముందుకు రావాలని తెలిపారు. సిపిఎస్ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు జి భాస్కర్రావు మాట్లాడుతూ కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానంలో గ్యారంటీగా పెన్షన్ ఎంత వస్తుందో తెలియని అనిశ్చిత పరిస్థితి ఉందన్నారు. ప్రత్యామ్నాయంగా సూచించిన యూపీఎస్లో కనీస పెన్షన్ 10,000 వస్తోందని చెబుతున్నప్పటికీ అనేక పరిమితులు, లోపాలు ఉన్నాయన్నారు. అందరికీ ఓపీఎస్ అమలు చేయాలని వారు కోరారు. ఈపీఎస్ పెన్షనర్లకు కనీసం 9,000 కరువు భత్యం ఇవ్వాలని డిమాండ్ చేశారు. హయ్యర్ పెన్షన్ అందరికీ అమలు చేయాలన్నారు. సిపిఎస్, యూపీఎస్ విధానం రద్దు చేయాలన్నారు. అందరికీ పాత పెన్షన్ విధానమే అమలు చేయాలని కోరారు. పాత పెన్షన్ విధానంలో పెన్షన్ అప్డేషన్ జరపాలన్నారు. పెన్షనర్లందరికీ మెడికల్ ఇన్సూరెన్స్ వైద్య సదుపాయాలు కల్పించాలని, మందులు ఉచితంగా ఇవ్వాలన్నారు. సీనియర్ సిటిజన్లకు రైల్వే ఛార్జీల్లో రాయితీలు పునరుద్ధరించాలని సమావేశానికి కోరారు.
ఈ సమావేశంలో VSS Kesavarao, P Sudhakar, K Chandrasekhararao, M Govardhan Rao, K Srinivas, P Narasimhamurthy, S Ramarao తదితరులు నాయకత్వం వహించారు. అలాగే irrigation, revenue, R&B, SC corporation, forest, railway, police, fire, postal, dairy, medical, వ్యవసాయ శాఖ, జ్యుడిషియల్ రిజిస్ట్రేషన్ తదితర సంఘాల నుండి పెద్ద సంఖ్యలో 300కు పైబడి విశ్రాంత ఉద్యోగులు పాల్గొన్నారు. వైద్య కోర్సుల్లో ప్రవేశం నిమిత్తం దేశవ్యాప్తంగా జరిగే నీట్ పరీక్ష మే 4వ తేదీన జిల్లాలో నిర్వహించేందుకు జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఆధ్వర్యంలో మంగళవారం సమీక్షించారు.
4వ తేదీన జరిగే నీట్ పరీక్షలను అన్ని శాఖల సమన్వయంతో సజావుగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ తెలిపారు. మంగళవారం కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి, జిల్లా రెవెన్యూ అధికారి మారెళ్ల వెంకటేశ్వరరావు, నీట్ పరీక్ష కేంద్రాల చీఫ్ సూపరింటెండెంట్లు, సంబంధిత శాఖల అధికారులతో కలిసి ఆయన సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. జిల్లాలో 4 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. వీటిలో ఆర్జేయుకేటీ ఎచ్చెర్ల ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల గుజరాతీపేట, ప్రభుత్వ పురుషుల డిగ్రీ కళాశాల srikakulam, కేంద్రీయ విద్యాలయం srikakulam ఉన్నాయి. మే 4వ తేదీ నుంచి మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు పరీక్ష జరగనుంది. విద్యార్థులకు ఉదయం 11 గంటల నుంచి 1:30 వరకు మాత్రమే కేంద్రంలోకి ప్రవేశం కల్పిస్తారు. ఒక నిమిషం ఆలస్యమైన అనుమతి ఉండదని అధికారులు స్పష్టం చేశారు. ప్రతి అభ్యర్థి హాల్ టికెట్లో పొందుపరిచిన నిబంధనలు తప్పకుండా పాటించాల్సిందిగా సూచించారు. ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ పూర్తిగా నిషేధించినట్లు తెలిపారు. ప్రతి కేంద్రంలో విద్యుత్ అంతరాయం జరగకుండా చర్యలు తీసుకోవాలని తూర్పు విద్యుత్ పంపిణీ సంస్థ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. జనరేటర్లు అందుబాటులో ఉండేలా చూసేలా చెప్పారు. ప్రతి కేంద్రంలో వైద్య సిబ్బంది, అత్యవసర మందులతో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలని సూచించారు. విద్యార్థుల రవాణా కోసం తగిన బస్సులను ఏర్పాటు చేయాలని ఆర్టీసీ అధికారులను ఆదేశించారు. సమావేశంలో జిల్లా ఇన్ఫర్మేషన్ అధికారి కిరణ్, Kendriya Vidyalaya principal, NEET city coordinator Shuhaib Alam, chief superintendent PV Ramanamurthy, ఇతర అధికారులు పాల్గొన్నారు.
మత్స్యకారుల అభ్యున్నతికి ప్రభుత్వం ఎనలేని కృషి చేస్తుందని srikakulam శాసనసభ్యులు గొండు శంకరు అన్నారు. బలరాంపురంలో మత్స్యకార సేవ కార్యక్రమంలో ఆయన మంగళవారం పాల్గొన్నారు.
మత్స్యకారుల అభివృద్ధి సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. మండలంలోని బలరాంపురంలో మత్స్యకారుల సేవా పథకాన్ని ఎమ్మెల్యే మంగళవారం ప్రారంభించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు పాలాభిషేకం చేసిన అనంతరం మత్స్యకారులకు మత్స్యకార భరోసాను అందజేశారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు వేట నిషేధ సమయంలో భృతి కింద 20,000 రూపాయలు మత్స్యకారులకు అందజేశామని తెలిపారు. వైసీపీ 5 ఏళ్ల అరాచక పాలనలో చంద్రన్న బీమాను, సబ్సిడీలను రద్దు చేసి మత్స్యకారులకు ద్రోహం చేశారని మండిపడ్డారు. మత్స్యకారుల సేవలో మంచి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందని వివరించారు. వేట నిషేధకాల భృతిని 10,000 నుంచి 20,000 రూపాయలకు పెంచుతూ మత్స్యకారుల జీవన ప్రమాణాలు పెంచే దిశగా చర్యలు తీసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు.
గత ప్రభుత్వంలో మత్స్యకార భరోసా అందుకున్న మత్స్యకార కుటుంబాలకు సంక్షేమ పథకాలు కట్ చేశారని తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు బలరాంపురంలో ఈరోజు కార్యక్రమం ప్రారంభించి మత్స్యకారులకు అందజేస్తున్నామని తెలిపారు. కొందరు లబ్ధిదారులకు భరోసా అందలేదని ఫిర్యాదులు వస్తున్నాయని వాటిని పరిశీలించి త్వరలోనే వారికి అందజేస్తామని చెప్పారు. కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు, ప్రజలు, మత్స్యకారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా గెలుపులో కూడా ప్రతి మత్స్యకార నాయకుడు ఈవేళ జిల్లాలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ నాయకుడికి రానటువంటి మెజారిటీ వచ్చిందంటే అది కేవలం మత్స్యకార సోదరుల యొక్క అత్యధిక మెజారిటీ. ఒక్కొక్క బూత్ బద్దలయ్యే విధంగా మీరు ఓట్లేసి నన్ను రామన్నని గెలిపించారు. ఆ రుణం మేము తీర్చుకుంటాం. మేము మాట ఇస్తున్నాం. మాట అంటే గంగపుత్రులు ఎలాగైతే కట్టుబడి ప్రాణమైనా ఇస్తారో ఈ శంకరన్న, రామన్న, అచ్చన్న, చంద్రన్న, లోకేశ్ అన్న, పవనన్న అంతే అని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, అదే మొత్తం 1,29,179 మంది కుటుంబాలకి 258 కోట్ల రూపాయలు ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు మీకు ఇస్తున్నారని నేను తెలియజేయడానికి చాలా గర్వపడుతున్నాను. మాట ఇచ్చాం, మడమ తిప్పకుండా మాట నిలబెట్టుకొని 1000 కట్ చేయడం, అందులో 500 కట్ చేయడం అలా చేయకుండా వివక్ష చూపించకుండా చూసాం. అదే మన srikakulam నియోజకవర్గంలో తీసుకుంటే 2,970 మంది లబ్ధిదారులకి 5,94,00,000 కేటాయించడం జరిగింది అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, గత కొన్ని రోజుల్లో మళ్ళీ సోలార్ ల్యాంప్ సిస్టమ్ ప్రతి ఇంటికి సోలార్ సిస్టమ్ పెట్టి మీకు కరెంటు కూడా బిల్లు పూర్తిగా లేకుండా చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని తెలియజేసుకుంటూ.
JKC weekend news లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.